గారు
సుమన్ శెట్టిని ఉద్దేశించి ఒక మాట అన్నారు కదా ఇక్కడ అంటే చెప్పండి బ్రదర్.
ఏమన్నారు?
అంటే కామెడీ, నేను ఇంత కామెడీ చేస్తుంటే నాకు పేరు రాలేదు, ఆయన మంచితనంతో పేరు వేసుకెళ్ళిపోతున్నాడు అనేసి ఇమానుల్ ఒక మాట అన్నాడు.
కానీ అంటే ఇంత మంచితనంతో కామెడీ అంటే ఇప్పుడు ఆయన కూడా ఈయనే ఈయనే ఇమిటేట్ చేసేస్తుంటారు ఆయన వేరు కూడా. ఇంకా ఆయనకి అసలు ఎక్కడ స్కోప్ ఇవ్వలేరు. సో అది మంచితనం అంటే ఎప్పటికైనా మంచితనం గెలుస్తారు కాబట్టి సుమన్ శెట్టి గారు ఆ, మ- నటించట్లేదండి, తను తనలాగా ఉన్నారు. సో సుమన్ శెట్టి గారు మాత్రం నిజంగా జెన్యూన్ పర్సన్ అండి.
రమ్య గురించి ఏం చెప్తారు అలేఖ్య?
అది ఆ అమ్మాయి ఇంక వేస్ట్ అండి, ఆ అమ్మాయి ఇంక లేదు, ఇంక లేదు, ఆ అమ్మాయి సీన్ అయిపోయింది.
సుమన్ శెట్టి గారు కెప్టెన్ ఎలా ఉంది?
ఆ రమ్య గురించి వెళ్ళిపోతది ఈ వీక్ అయితే ఖచ్చితంగా.
సుమన్ శెట్టి గారి కెప్టెన్ ఎలా ఉంది?
బాగుందండి, మంచిగానే ఆ మంచిగా చేస్తున్నారు.
అందరికి న్యాయం చేశారు.
సంజన గారు కొంచెం ఓవర్ యాక్టింగ్ ఎక్కువ అయింది, అంటే ఎక్కువ గొడవలు పడేస్తుంది. అవసరం లేని దగ్గర కూడా అనవసరంగా అరవడం అంత అవసరం లేదు, ఓకేనా? కొంచెం అది తగ్గించుకుంటే బాగుంటుంది సంజన గారు.
సో అలేఖ్య రమ్య గురించి ఇన్స్టాగ్రామ్ లో ఫిల్టర్లు పెట్టిన రోజు మోసం చేసింది, అసలైన రిజర్వ్ పోసుకుంటున్నామని చెప్పేసి అంటున్నారు.
ఫేక్ ఫిల్టర్
ఏమో అప్పుడు అప్పుడు బాగుండిందేమో, మనకేం తెలుసు ఎందుకు అమ్మాయి గురించి అలా మాట్లాడటం. అప్పుడు బాగుండిందేమో, ఇప్పుడు ఇలా అయ్యిందేమో. బట్ అమ్మాయి అని కాదులే కానీ నిజం చెప్పండి, ఎవరు ఫిల్టర్ పెట్టరు? నేను ఇక్కడ రివ్యూ ఇస్తుంటే నేను వీడియో చూస్తాను అవతల వాళ్ళ ఛానల్లో వాళ్ళు కూడా ఫిల్టర్ పెట్టారు, తప్పేముంది? సో పెట్టుకోవచ్చు, తప్పలేదు, అంతే.
మరి అంత డిఫరెన్స్ అయితే రాదు కదా.
ఇంకా
అయితే ఆమె అంటే గేమ్ ఆడట్లేదు, వేరే వాళ్ళ ఇష్యూస్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతుంది రమ్య అంటున్నారు, ఏం చెప్తారు?
మైక్ ఉంటే ఏదైనా క్వశ్చన్ అడగాలి.
అవును, అది నిజం.
నేను అడిగిన క్వశ్చన్ కూడా ఆడదాకా వినపడదు మైక్ లో, ఇంకేం అడగాలి?
నేను ఆల్రెడీ చెప్పేశాను, దీని గురించి రివ్యూ చెప్పాను ఒకసారి ఆల్రెడీ. ఆ తను ఏంటంటే శారీ చెప్పుకోవడానికి వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్ లోకి.
అడుగు బ్రో. టాప్ ఫైవ్ ఎవరు? ఇమానులు, సుమన్ శెట్టి, తనుజ, వీళ్ళ ముగ్గురు ఎవరు ఉంటారని అడుగు.
ఒక లేడీ గురించి ఇంకొకరికి, ఇంకొకరి గురించి ఇంకొకరు చెప్పుకోవడానికి వచ్చింది. బట్ తిరిగి ఆమె అదే చేసిన విషయం మర్చిపోయింది పాపం. ఆ విషయం జనాలు అయితే తెలుసుకున్నారు.
అడుగబ్బా, ఏమన్నా
రాము రాత్రి ఎట్లా ఆడుతున్నారు?
రాము రాథోడా పర్లేదండి, ఆ ఈ టూ డేస్ టాస్క్ లో కూడా అంతే కనిపించలేదు. ఆ సో చూద్దాము, తను కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఎవరు వెళ్తారు?
అమర్దీప్ వచ్చి లాక్కెళ్ళిపోయాడుగా.
ఆ, వెళ్ళలేదండి, జస్ట్ అది ఫన్.
ఆహా.
సో గౌరవ్ నిఖిల్ వల్ల ఏం యూజ్ బిగ్ బాస్ లో అంటున్నారు?
గౌరవ్
నిఖిల్ వల్ల యూజ్ ఏంటి బిగ్ బాస్ లో?
అదొకటి అడిగా, అబ్బాయి అడుగు.
ఇప్పుడు ఆ నిఖిల్ నాకు తెలీదు, గౌరవ్ గురించి మాట్లాడతాను.
మనోడు అడుగుతున్నాడు.
గౌరవ్ వల్ల ఉందండి, ఎందుకంటే ఇప్పుడు రాగానే ఒక గేమ్ కొట్టేసి కెప్టెన్ అవ్వడు కదా, ఓకేనా? తన దగ్గర ఏం లేకపోతే గేమ్ ఆడేది ఆడడం కానీ లేకపోతే ఇలా ఏం లేకపోతే తను తీసుకోరారు. బాగానే గేమ్ ఆడుతున్నారు కాబట్టి చిన్న పాపం తన ప్రాబ్లం ఏంటంటే తెలుగు రాదు, బట్ చాలా క్యూట్ కదా, కొంచెం ట్రై
టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు?
చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు. ఆ?
Top five
Top five contestants ఎవరు ఉన్నారు?
ఇప్పటిదాకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు?
తెలిసిందే కదండి, తనుజ గారు, సుమన్ శెట్టి గారు, ఇమాన్యుల్ గారు, మిగతా ఇద్దరు అనేది కొంచెం కష్టం.
మీకు ఎవరంటే ఇష్టం అండి అందులో?
అది వాడు మరి నేనేం చెప్పనండి. ఆ ఇద్దరిని మాత్రం చూద్దాం. టాప్ త్రీ మాత్రం చెప్పగలుగుతా, టాప్ ఫైవ్ చెప్ప.
మీకు ఎవరంటే ఇష్టం మేడం?
వన్స్ అమర్దీప్ అలాగే అర్జున్ వచ్చిన తర్వాత హౌస్ అంతా ఎలా అనిపిస్తుంది?
నువ్వు అడిగావు. సుమన్ శెట్టి, తనుజ, Emmanuel, వీళ్ళ ముగ్గురులో ఎవరు టైటిల్ గెలుస్తారు?
ఆ చాలా ఫన్ చేశారు. అట్ the same time ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఇండైరెక్ట్ చెప్పారు. దాన్ని మనం బాగా గమనించినట్లయితే బాగా చెప్పారు. తనుజాను కూడా అడిగారు అనమాట, ఇమాన్యుల్ కి తనుజ గొడవ పడింది కదా, దాని గురించి కూడా ఇండైరెక్ట్ గా అడిగారు. సో తెలుసుకున్నారు, మంచిగానే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు. లాస్ట్ సీజన్ లో అలా ఏం పాస్ చేయలేదు, ఈ సీజన్ లో బాగానే పాస్ చేస్తున్నారు. బయట ఏం జరుగుతుంది ఏంటి, ఎలా ఉండాలనేది పాస్ చేస్తున్నారు.
ఈ
ఓకే, తను గారు గేమ్ లో అయిపోయింది అనుకోవచ్చా ఈ మధ్య కాలంలో, వన్స్ భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత?
లేదు లేదు, ఆ తను బాగా ఆడుతుంది. బన్నీ గారు వెళ్ళిన తర్వాతనే మంచి ఫైర్ అవుతుంది తను. సో ఇప్పుడే కొంచెం ఇంకా గేమ్ పరంగా కానీ లేకపోతే ఒకరిని మాట్లాడటం కానీ ఆ జెన్యున్ గా ఉంది, చాలా జెన్యున్ గా ఉంది తనుజ.
ఈ ముగ్గురులో టైటిల్ విన్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఎక్కువగా ఉంది మేడం?
తనుజ అండి. బయట పోలింగ్ చూసుకున్నా సరే, ఆ ఎక్కడ చూసుకున్నా తనుజ ఉంది.
ఇక్కడ అందరూ మాస్క్ ఉంది తనుజాకి, మాస్క్
బట్
అడిగా ముగ్గురు
ఓపెన్ చేయదు తనుజ అంటున్నారు, మాస్క్ వేసుకుని ఆడుతున్నారు. మీరేం చెప్తారు?
తను మాస్క్ ఏం లేదండి, కాకపోతే చిన్నపిల్లల మైండ్ సెట్ ఉంటది కదా, కొంచెం ఆ టైప్ ఉందండి తనకి.
వాళ్ళు మూడు ఫోర్లు వేయాలి కదా.
మనం కూడా అప్పుడప్పుడు చైల్డిష్ గా బిహేవ్ చేస్తుంటాము. సో ఆ టైప్ వల్ల చూసే వాళ్ళకి అలా కనిపిస్తున్నాము కానీ తను చాలా జెన్యున్ గానే ఆడుతుంది తను.
మళ్ళీ అడుగు.
సుమన్ శెట్టి ఇమాన్యుయల్ కి ఆ ఛాన్స్ లేదంటారా టైటిల్ విన్?
అంటే ఇమ్మాన్యుల్ గారికి ఉండొచ్చు, సుమన్ శెట్టి గారికి కూడా ఉంది, కానీ వీళ్ళిద్దరి కంటే కూడా తనుజ గారికి ఎక్కువ ఉంది.
అబ్బా.
సో అది చూడాలి.
Okay, thank you.
Okay, thank you.